ఏసీబీ ట్రాప్లో మణురు సిఏ సతీష్ కుమార్ మీడియేటర్ ద్వారా లక్ష రూపాయల అంతం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూర్ పోలీస్ సిఐ సతీష్ కుమార్ ఏసీబీ వలలో చిక్కారు భూమి తగాద విషయంలో నాలుగు లక్షలు డిమాండ్ చేశారు మొదటగా మూడు లక్షలు తీసుకొని మరో లక్ష ఈ రోజు ఇస్తుంటే సిఐ అందుబాటులో లేకపోవడంతో ఓ రిపోర్టర్ని పంపించగా ఏసీబీ అధికారులు రెడీ హ్యాండ్గా అతన్ని పట్టుకొని విచారించగా మణూగురు సిఏ సతీష్ తీసుకోమన్నారు అని చెప్పగా సిఏ సతీష్ కుమార్ని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు ఈ సందర్భంగా ఏసీబీ ఖమ్మం డీఎస్పీ రమేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు మణుగూరుకు చెందిన బేదం వెంకటేశ్వరరావు అతని అల్లుడు కురాకుల శ్రీని దగ్గర నుండి ఓ భూమి వివాదం కేసు నుండి వారిని తప్పించేందుకు నాలుగు లక్షల రూపాయలు డిమాండ్ చేసి మూడు లక్షల రూపాయలు ఎవరకు అప్పు ఉన్నానని వారికి ఇప్పించి మరో లక్ష ఇచ్చే సమయంలో ఏసీబీని ఆశ్రయించాడని దీనితో వారిని నేరుగా పట్టుకుని విచారణ జరిపి సిఎ సతీష్ కుమార్ మధ్యవర్తి రిపోర్టర్ గోపిని అరెస్ట్ చేశామని తెలిపారు వై రమేష్ అండి డిఎస్పీ ఏసీపీ ఖమ్మం ఈరోజు మనం మణుగూర్లో ఉన్నాం మేము మునుగూర్ పోలీస్ స్టేషన్లో ఉన్నాం ఈరోజు మనుగూరు పోలీస్ స్టేషన్లో సిఏ గారిని సతీష్ సిఏ గారు ఇంకొక మీడియేటర్ గోపి అనే వ్యక్తిని కూడా అదుపులో తీసుకుంది ఈ ఒక ల్యాండ్ డిస్ప్యూట్ రీసెంట్గా మణుగూరులో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కాంట్రవర్షియల్ అయింది కొంతమంది కుట్టమల్లారం ఏరియాలో ల్యాండ్ పర్చేజ్ చేసి ల్యాండ్ని వాళ్ళు ప్లాట్ల రూపంలో అమ్ముకున్నారు గతంలో ఆ అమ్మింది గవర్నమెంట్ ల్యాండ్లో ఆ ప్లాట్స్ అన్ని గవర్నమెంట్ ల్యాండ్లోనే రెవెన్యూ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు ఆ కంప్లైంట్ మీద ఒక ఆరుగురి మీద కేసు రిజిస్టర్ అయింది మణుగూరు పోలీస్ స్టేషన్లో ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఎవరైతే కేసు ఎవరి మీద రిజిస్టర్ అయిందంటే ఆ ల్యాండ్లో ఎవరైతే ప్రజెంట్ ఎంక్రోచ్ అదే ఎవరైతే ఉన్నారో రెసిడెంట్స్ వాళ్ళ మీద అయింది కానీ ల్యాండ్ అమ్మిన వాళ్ళు ఎంక్రో ఆ ల్యాండ్లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకి అమ్మిన వాళ్ళ మీద ఇంకా కేసు కాలేదు వాళ్ళు సో వాళ్ళని ఇక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ సతీష్ మిమ్మల్ని కూడా కేసులు ఇరికిస్తామని చెప్పేసి మిమ్మల్ని కూడా ఇరికిస్తామని చెప్పి బెదిరించి వాళ్ళని నాలుగు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది నాలుగు లక్షలు డిమాండ్ చేయడం ఇతనికి సహకరించినటువంటి ఒక మీడియట్ ఉన్నారు అతని పేరు గోపి ఈ నాలుగు లక్షలు కూడా వాళ్ళ మోడ్ ఆఫ్ పేమెంటు ఈ సిఏ గారికి సీఏ గారు వేరే వాళ్ళకి ఏదో మూడు లక్షల రూపాయలు బాకీ ఉన్నారట మూడు లక్షల రూపాయలు వాళ్ళకి బాకీ రూపంలో చెల్లించండి మా తరపున మీరు ఇవ్వండి వాళ్ళకి అని అదొకటి చెప్పారు నెక్స్ట్ మీరు వన్ ల్యాక్ రూపీస్ క్యాష్ తెచ్చి ఉన్నారు ఈరోజు సీఏ గారు ఏదో పని మీద బయటికి పోయినట్టు అఫీషియల్ కానీ మన గోపి మధ్యవర్తి ఉన్నారు సీఏ గారు నాకు ఇవ్వమన్నారు అని చెప్పేసి అమౌంట్ చెప్పారని చెప్పేసి ఆర్డర్లు తీసుకున్నారు ఇచ్చిన వెంటనే మీడియేట్ సమక్షంలో అమౌంట్ని రెడ్ హ్యాడెడ్గా ఏసీబీ సీజ్ చేయడం జరిగింది కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది టీ సీఏ గారిని కూడా మళ్ళా వెంటనే అదుపులో తీసుకున్నారు ఇద్దరిని కాన్ఫంటేషన్ చేసి మీడియా మీడియేట్ సమక్షంలో ఇద్దరు కూడా కన్ఫెస్ట్ చేశారు ఆ కేసులో వాళ్ళు ఆ నిధులు చేర్చకుండా ఉండడం కోసం బేతం చార్ల వెంకటేశ్వర్లు వాళ్ళ అల్లుడు పూరాకుల శ్రీనివాసరావు వీళ్ళని ఆ కేసులో చేర్చకుండా ఉండడం కోసం ఫోర్ ల్యాక్స్ డిమాండ్ చేశారు ఆ ఫోర్ ల్యాక్స్లో ఒక ల్యాక్స్ ఈరోజు రోజు రెండు అండ్గా ఏసీబీ పట్టుకుంది మళ్ళీ మీ అందరి మీడియా సమక్షంలో అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా పబ్లిక్ కానీ అందరికి కూడా ఎవరు కానీ మీరు గమనిస్తూ ఉన్నారు ఈ మధ్య ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తాను ఇంకా మీరు ఇంకొంచెం పబ్లిక్ ఏదైనా ఎవరైనా కొంతమంది చెప్పుకోవడానికి ఇంకా వాళ్ళ బాధలు ఏదైనా చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు అట్లాంటి వాళ్ళు ఉంటే మాది ఏసీబీది టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్ ఇది మీరు ఏ టైం అయినా మీరు కాల్ అటెండ్ అవుతామేమో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది మీరు ఎవరు నిస్సంకోచంగా మీ ప్రాబ్లమ్ని మీ మీరు ఎవరో చెప్పకుండా కూడా మీ సమస్యని మాత్రం చెప్పుకుంటే కూడా ఏసీబీ మీ రెస్పీకి వస్తుంది తర్వాత ఇంకొక అపోహ కూడా మీకు ఉండొచ్చు ఒకవేళ ఏసీబీకి మనం చెప్తే మన పని ఏమైనా పెండింగ్లో పడుతుందని అట్లా ఉండొచ్చు అట్లాంటి అపోకూ కూడా అవసరం లేదు మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన అయితే ఖచ్చితంగా ఏసీబీ కూడా తోడు ఉంటుంది ఆ పని అవ్వడానికి ఏసీబీ కూడా సహకరిస్తుంది ఎవరైనా ఏసీబీకి పిటిషన్ ఇచ్చారని చెప్పి బెదిరించినా కూడా ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి రీసెంట్గా కొత్తగూడెం త్రీ టౌన్లో కూడా కేసు నమోదైంది మీరు ఏసీబీకి ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు ఎవరో బెదిరించారంటే ఆ కేసు కూడా రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా నమోదైంది ఏసీబీ ఖచ్చితంగా ఇటు ఒక ఫిర్యాదుదారుడికి సపోర్టిగా ఉంటుంది మీ పని అయ్యే విధంగా అది చట్టబద్ధంగా అయితే ఖచ్చితంగా మీతో పాటు తోడుంటుంది కాబట్టి అందుకని మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే వన్ జీరో సిక్స్ వరకు కాల్ చేయమని రిక్వెస్ట్ సెక్షన్స్ యాక్ట్ సెవెన్ ఏ అండ్ అదర్ సెక్షన్స్ ఈరోజు ఆయన బేదం చల్ల వెంకటేశ్వర షాప్ ఉందండి ఇక్కడ మీకు బేదం చల్ల వెంకటేశ్వర అరియాదాస్ గిన్నెలు కూడా వెంకటేశ్వర అంటున్నారు అనుకుంటా ఆయన షాప్లోనే ఈరోజు ఇస్తుండగా ఇవ్వంగానే వెంటనే ఏసీ మా టీం వెళ్ళి రైడ్ చేసి పట్టుకు దీంట్లో ఇప్పుడు ఈ ఈ బేతం చాల వెంకటేశ్వర అలియాస్ ఈ గిన్నెల కొట్టే వెంకటేశ్వర ఈయన పేరే పెడతానని చెప్పి బెదిరించి ఈయన పేరు వీళ్ళ మేనల్లుడు కోరాకుల శ్రీనివాసరావు వీళ్ళ పేరు పెడతానని బెదిరించి ఫోర్ ల్యాక్స్ డిమాండ్ చేయండి ఇక ల్యాండ్ అది మా ఏసీబీ ఇన్వెస్టిగేషన్ ఈ కేసు వరకు నడుస్తుంది పద్దకు ఉంటే ఫర్దర్ డెవలప్మెంట్ ఉంటే మీకు